హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఫ్రూట్ సలాడ్ అన్న దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. అన్న దగ్గర అయితే కరుపుచ్చకాయ, పప్పాయ, అట్లాగే గ్రేప్స్, పైనాపిల్తో అయితే ఫ్రూట్ సలాడ్ అయితే చేస్తున్నాడు అనమాట. కరుపుచ్చకాయని అయితే కట్ చేస్తున్నాడు, పీసెస్ పీస్గా కట్ చేసేస్తున్నాడు ఫ్రూట్ సలాడ్గా. మనమైతే రోడ్లో వచ్చేటప్పుడు ఒక అక్కగారిని అయితే చూసాము, రోడ్ సైడ్ అయితే కూర్చో ఉన్నారు. అక్కగారికి అయితే మూడు ఫ్రూట్ సలాడ్లు అయితే పార్సల్ చేపిస్తున్నాను. ఫస్ట్ మనం టేస్ట్ చేద్దాం ఇక్కడ కట్ చేసిన ఫ్రూట్ సలాడ్. అన్నగారు అయితే పైనాపిల్ పెట్టినాడు, అట్లాగే గ్రేప్స్ రెండు పెట్టినాడు అనమాట ఫ్రూట్ సలాడ్ పైన అయితే. మీరు వీడియోని అయితే పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడు అర్థమవుతుంది. మనం సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ మెంబర్షిప్లో జాయిన్ అయ్యి కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్కి దాని చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. అట్లాగే మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మాషాల్లా అనమాట. ఇక్కడైతే మీరు చూడొచ్చు, బా డబ్బాలు అయితే పెట్టినారు చూడండి, చిన్న చిన్న టిన్ డబ్బాల్లాగా ఉన్నాయి. దాంట్లో అయితే ఫ్రూట్స్ అయితే పెట్టేస్తున్నారు, మిక్స్డ్ ఫ్రూట్. ఇవి వచ్చి ఒక్కొక్కటి ముప్పై రూపాయలు అనమాట. కాకపోతే మనం బ్రదర్ డిస్కౌంట్ అయితే ఇచ్చినారు ఇరవై రూపాయలకి. బ్రదర్కి thanks చెప్తున్నాను, డొనేట్ చేసేస్తున్నాను ఇవంతా. ఫస్ట్ అయితే రైల్వే స్టేషన్లో అయితే ఇద్దరికైతే ఇచ్చినాను అనమాట. మనమైతే ఇక్కడ అక్కగారికి అయితే తనిగా మూడు అయితే తీసుకున్నాను ఫ్రూట్ సలాడ్స్. అక్కగారు అయితే రోడ్లో ఉన్నారనమాట. ఎండ అయితే విపరీతంగా ఉంది. అక్కగారిని చూసిన వెంటనే నాకు తీసుకోవాలనిపించింది. మీరు చూడొచ్చు, అక్కగారు అయితే ఫ్రంట్లో అక్కడ కూర్చో ఉన్నారు రోడ్ కాడైతే. నేను పోయి అక్కగారికి అయితే ఇచ్చేసాను. ఎక్కువ తీయదలుచుకోవడం లేదు వీడియో అయితే ఫేస్ఫుల్గా. ఏదో మీరు నా వీడియో చూసిన వాళ్ళు కొంతమంది ఎవరైనా హెల్ప్ చేయొచ్చు అని చెప్పి ఆ ఉద్దేశంతో అయితే తీసినాను అనమాట. ఇట్లాంటి వాళ్ళకి ఎవరైనా. అట్లాగే నా మనసు ఒప్పుకోలేదు, మళ్ళీ జ్యూస్ అయితే తీసుకున్నాను అనమాట. Watermelon juice watermelon juice పోయి అక్కకైతే ఇచ్చేసినాను అనమాట. అక్క చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇట్లాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేసేయండి.